ఈరోజు గౌరవ ఎస్పీ మేడం గారి ఆదేశాల అనుసారం ఈ మహబూబ్నగర్ టౌన్లో ఉన్నటువంటి ఆగస్టు పదిహేను సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ప్రస్తుతానికి మహబూబ్నగర్ వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా తరలి డాగ్తోని మరియు పోలీస్ సిబ్బంది అందరం కూడా తనిఖీలు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదలు మొట్టమొదటిగా క్లాక్ టవర్లో ప్రారంభించినాం. క్లాక్ టవర్ సరౌండింగు, అదేవిధంగా ఎస్బీఐ రోడ్డు, ఆ నుంచి మన పుట్నాలబట్టి ఏరియా, పాన్ చౌరస్తా, రామ్ మందిర్ ఏరియా, తూర్పు కమాన్ మరియు మన ట్యాంక్ బండ్, ఈ పరిసర ప్రాంతాలలో ఎటువంటి అనుమానాస్పదమైన ఏమైనా ఉన్నాయని చెప్పేసి వాటి గురించి తనిఖీ చేసి, అదేవిధంగా మన డాగ్ సహాయంతో ఏమైనా పేలుడు పదార్థాలు కానీ ఏమైనా ఉన్నాయని అవి కూడా తనిఖీలు చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు ముఖ్యంగా ఈ షాపులలో ఏదైతే పాన్ షాపులు, టీ స్టాల్స్ వీటిలలో కూడా ఇంకేమన్నా యువతను పెడదార పట్టించే డ్రగ్స్, గాంజా కానీ అటువంటి ఏమైనా వాడుతున్నారని ట్రాకర్స్ని కూడా వాటితో తనిఖీలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే యువతకు ఎవరైనా కానీ అర్ధరాత్రి వేళలో అనవసరంగా రోడ్ల మీద సంచరించొద్దు. ముఖ్యంగా మధ్యాహ్న టైంలలో ఎక్కువగా నెంబర్ ప్లేట్ లేకుండా మైనర్లు బండ్లు తోలడం జరుగుతుంది. ఇటువంటి విషయాలపైన గౌరవ ఎస్పీ మేడం గారు ఆల్రెడీ ట్రాఫిక్ మరియు ఆ ముగ్గురు లా అండ్ ఆర్డర్ ఎస్హెచ్ఓలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కానీ మీ పిల్లలు కనుక మైన్ మైనర్ అయి ఉండి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మరియు ఇన్సూరెన్స్ లేకుండా, హెల్మెట్స్ లేకుండా ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా వాహనాలను నడిపిస్తారో అట్టి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ముఖ్యంగా మనకు రాబోయే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా ప్రజాశాం ప్రజలు సంతోషంగా పండగల వాతావరణం జరుపుకోవడం జరిగింది. గత రెండు రోజుల్లో మన వరలక్ష్మి వ్రతము మరియు రాఖీ పౌర్ణమి కోసం ఎన్నో ఏర్పాట్లు చేసినాము. అన్నీ కూడా ప్రశాంతంగా రెండు పండుగలు ముగిసినవి. అదేవిధంగా ఆగస్టు పంద్రా ఆగస్టు కూడా ప్రశాంతంగా ఉండాలని ఎస్పీ మేడం గారి ఆదేశాల అనుసారం ఈ తనిఖీలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ఆల్రెడీ మేము కొన్ని టీంలు ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ఎస్పీ మేడం గారు మరియు యూత్ సహకారంతో, ప్రెస్ వాళ్ళ సహకారంతో. ఏంటంటే ఎవరైనా యూత్ కొత్తగా బైకులు తీసుకొని సైలెన్సర్లు ఎక్కువ పెట్టేసి అన అన్నెసెసరీ రేజింగ్ చేసుకుంటూ, ముఖ్యంగా జనగణమన పాడేటప్పుడు అనవసరంగా రోడ్ల మీద స్కూల్ ముందర కానీ ఆఫీసుల ముందర కానీ రోడ్లపైన ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులకు మరొకసారి తెలియజేసేది అంటే మీ పిల్లలు ఆ రోజున వెహికల్స్ కనుక తీసుకొని వెళ్తున్నట్టయితే వాటిని ఎలా యూజ్ చేయాలో చేస్తే పోలీసు వాళ్ళు కేసులు చేస్తారు, తర్వాత ప్రాబ్లమ్స్ అవుతాయని పేరెంట్స్ ముఖ్యంగా పిల్లలకు తెలియజేయాలి. అదేవిధంగా యువతకు కూడా ఇచ్చే సందేశం ఏంటంటే ఆ రోజు చాలా మంది మీ మఫ్టీలో కూడా మేము పోస్టులు చేయడం జరుగుతుంది. అక్కడక్కడ పోస్టింగ్లలో ఉంటారు కానిస్టేబుల్స్. ఎవరైనా కానీ అన్నెసెసరీగా కానీ యూటీజింగ్ చేయడము, తర్వాత ఈ బైక్ రేజింగ్ చేసి ఇట్లా రావడము, నేషనల్ ఫ్లాగులు పెట్టుకొని రోడ్ల మీద అందరికీ ఇబ్బంది కలిగించేటట్టు చేస్తే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఎవరైనా ఫ్లాగ్స్ పెట్టుకొని బైక్ కట్టుకొని పోవడం అనేది అది వాళ్ళ వ్యక్తిగతమైన స్వేచ్ఛ, దాన్ని హరించే హక్కు ఎవరికి లేదు, మేము కూడా ఏం చేయము. కానీ పబ్లిక్ న్యూసెన్స్ చేసే వాళ్ళని మాత్రం ఎవరిని కూడా వదిలేయమని చెప్పేసి ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.